Chicken బాగుంది, చింతకాయ పచ్చడి బాగుంది, ఇదే మీ Journalism. ఎలా ఇక్కడి నుంచి ఒక ఆ ఒక పర్సన్ చిన్నపాటి స్టాల్ లాగే food stall, just like Kumari గారు. కుమారి అంటే ఆమెను అంతా అంటారు, నేను అంటుంటే కూడా నేను కూడా ఆమె అంటే అని చెప్పి ఫీల్ అవుతున్నారు. నేను అంటలేదయ్యా, ఆమె కుమారి అంటే అని పిలవడం అందరికీ ఫేమస్ అన్నట్టుగా అలా చెప్పారు. ఓకే, సో కుమారి గారు ఫుడ్ స్టాల్ దగ్గరికి వెళ్ళి ఎలాగైతే హడావుడి చేశారో వాళ్ళు వేరే దగ్గర కూడా వెళ్ళి అలాగే హడావుడి చేయబోతే ఒక ఫుడ్ స్టాల్ పెట్టుకున్న పర్సన్, ఒక పెద్ద ఆవిడ ఒకటే అంది, అసలు ఏం చేస్తున్నారు మీరు, అసలు మీకేం పని అసలు ఇక్కడ? లేదు మీ గురించి అందరూ చెప్తున్నారు, నా గురించి చెప్పాల్సిన అవసరం ఏముంది, నా పని నేను చేసుకుంటున్నా, నేనేదో అమ్ముకుంటున్నా, నేనేదో చిన్న వ్యాపారిని, ఇదిగో చిన్నపాటి స్టాల్ పెట్టుకుని నేను చేసుకున్నా. మీరు అది ఇది అంటూ హడావుడి చేసి మీరు వస్తున్న వీడియోల వల్ల, వాళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి వాళ్ళు చేస్తున్న హడావుడి వల్ల రోడ్డుని పడాల్సి వస్తుంది. మేము చేసుకునే వ్యాపారం కూడా మూతపడేలా అయిపోతుంది మాకు. దయచేసి ఇక మీద ఎవరు రావద్దు, ముందు మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి అంది. అలా కాదు అంటే ఏం కాదు, మీ పని మీరు చూసుకోండి అంది. ఇది కూడా మా పనే అంది. ఏంటి మీ పని ఏంటి అని మాట్లాడిన మాటలు ఎవరైతే యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని మేము అది చెప్తాం, మేము ఇది చెప్తాం, ఆ వ్లాగు ఈ వ్లాగు, మేము Journalism అది హడావుడి చేస్తున్నారో కర్రు కాల్చి వాత పెట్టినట్టు చేసింది. ఏమైతే చొప్పించి కొట్టినట్టు చేసింది. ఓ రకం చెప్పాలంటే ఏమని, Chicken బాగుంది, చింతకాయ పచ్చడి బాగుంది, ఎంత ఇస్తున్నారు ఎంత ఇస్తున్నారు, అంత ఎంత, ఇదా మీ Journalism? ఎవడికి కావాలి ఇవన్నీ? సమాజంలో ఎన్నో కష్టాలు ఉన్నాయి, ఎంతమంది బాధలు పడుతున్నారు, అవి వెళ్ళి చెప్పండి. మీ వల్ల సమాజానికి ఉపయోగపడాలి. నాలాంటి చిరు వ్యాపారాలకి నష్టం రాకూడదు, నాలాంటి చిరు వ్యాపారం రోడ్డును పడకూడదు, నాలాంటి చిరు వ్యాపారాలు వ్యాపారం మూతపడకూడదు, నాలాంటి చిరు వ్యాపారాల యొక్క వా వ్యాపారం ఏదైతే ఉందో అది ఇతరులకు ఇబ్బంది కలిగించేలా ఉండకూడదు. నా దగ్గరికి వచ్చే వాళ్ళకి నేను రో డబ్బులు తీసుకుని వాళ్ళకి అన్నం పెడుతున్నా, అంత వ్యాపారం నేను చూసుకుంటా, నేను చూసుకుంటా. మీరు వచ్చి తినే వాళ్ళ దగ్గర మైకి పెట్టి అది ఎలా ఉంది ఇది ఎలా ఉంది, నా దగ్గరికి వచ్చి ఎంతమంది వస్తున్నారు, ఏం ఉపయోగం అసలు దీనివల్ల? అవునా కాదా? నీవు నిన్నటి నిన్న ఆమె కుమారి దగ్గరికి వెళ్ళి నిరుద్యోగులు ఆ జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ ఏదైతే ఉందో అది ఎత్తేయాలి, మహారాష్ట్రలో మేమే నాన్ లోకల్గా బతకాల్సి వస్తుంది, మీరు రేవంత్ రెడ్డికి చెప్పండి అని చెప్పేసి పాపం ఆమె దగ్గరికి వెళ్ళారు. నేను వాళ్ళు తప్పు పట్టను, బట్ ఆమె దగ్గర వెళ్ళి ఆ రకంగా అడగటం అనేది కరెక్టా కాదో మీరు ఆలోచించుకోవాలి. బట్ వాళ్ళ పాపం వాళ్ళ ప్రాబ్లం ఏంటంటే నా వీడియోలో నేను చెప్పదలుచుకున్నాను. ఈ జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ వల్ల రాచకొండ, హైదరాబాద్, సైబరాబాద్ ఈ ముగ్గురు మూడు కమిషనరేట్ పరిధిలోనే దాదాపు యాభై ఆరు శాతం రిక్రూట్మెంట్ జరిగింది పోలీసులకు సంబంధించి. రిమైనింగ్ ఫార్టీ ఫోర్ వచ్చేసి త్రూ అవుట్ తెలంగాణ స్టేట్. దానివల్ల ఏమవుతుంది, చాలామంది నాన్ లోకల్ అయిపోతున్నారు, వాళ్ళకి పోస్టులు రావట్లా. దాంతో ఈ జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ రద్దు చేయాలి, అందరికి ఒకటే అప్లై చేయాలి అని చెప్పేసి వాళ్ళు అడుగుతూ ఉన్నారు. ఇది మీ లోకల్గా మీరు ఎన్నుకున్నటువంటి ఎమ్మెల్యేలను అడగ అడగాలి, లేదంటే ప్రజాభవన్లోకి వెళ్ళేసి మీరు అప్లై అయ్యమంటారు, మీ బాధని చెప్పాలి, లేదన్నప్పుడు లోకల్గా ఉన్నటువంటి మంత్రులు ఎవరైనా కలిసి చెప్పాలి, లేదన్నప్పుడు సెక్రటరీకి వెళ్ళి చెప్పాలి. అంతే తప్ప అయ్యా ఆమె పాపం కుమార్ ఏదో వ్యాపారం చేసుకుంటూ ఉంటే పోలీసులు వచ్చేసి పర్మిషన్ రద్దు చేస్తే మరలా రేవంత్ రెడ్డి గారు వచ్చేసి ఏ జరు పాపం నడుపుకోండి ఏమండయ్యా ఆమె అని చెప్తే ఇక ఈమె ఏ చెప్తే అది రేవంత్ రెడ్డి గారు వింటారన్నట్టు, రేవంత్ రెడ్డి గారు రేపు మీ దగ్గరికి వస్తున్నారు కదా మా ప్రాబ్లం మీరే చెప్పాలన్నట్టు ఆమెను ఇబ్బంది పెడితే ఆమె ఏం చేసిందండి అసలు? సో దయచేసి ఎవరి దగ్గరికి వెళ్ళి ఏం మాట్లాడాలి అండ్ మనం చేసే హడావులో అవతల వాళ్ళు ఎంత ఇబ్బంది పడితే దయచేసి గుర్తుంచుకోండి. అండ్ ఇక మీదట ఏ వ్యాపారి అయినా లేదా రోడ్డు మీద వెళ్ళి ఏ మనిషి అయినా ప్రాంకులు అంటూ పగల కొట్టండి. అట్ the same time ఎవడైనా సరే వచ్చి మీ వ్యాపారానికి ఇబ్బంది కలిగిస్తుంటే మీకు ఇష్టం లేకపోతే ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పండి. అంతే తప్ప న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్న వాళ్ళు పర్లేదు మనకి ప్రమోషన్ వచ్చిందని మీరు కానీ కకృతి పడ్డారంటే అసలుకే మోసం వచ్చింది. ఈమె ఎవరో నాకు ఆమె పేరు తెలియదు కానీ పర్ఫెక్ట్గా మాట్లాడింది. జర్నలిజం అంటే ప్రజల సమస్యలు చెప్పడం, మాలాంటి చిరు వ్యాపారుల దగ్గర వచ్చి మా పనిని చెడగొడతాం కాదు. చింతకాయ పచ్చడి బాగుంది, Chicken బాగుంది, సాంబార్ బాగుంది అంటే సొల్లు కబుర్లు చెప్పటం కాదని చెప్పేసి కరెక్ట్గా చెప్పింది.